ఇది రాయడం మర్చిపోయా. ఇంకా ఉన్నాయి. ఇది కూడా ఉందేమో. నీ హోంవర్క్ తగలయ్యా.
ఏయ్.
ఆడపేలే హోంవర్క్ తగలయ్యచ్చి.
ఏంది?
ఈ హోంవర్క్ ఇవ్వకపోతే బాగుంటుంది. ఎప్పుడు ఈ హోంవర్కే తగలయ్యా నాకు.
ఏ, అట్లా అంటే హోంవర్క్ చేస్తేనే నీకు వస్తాయి మంచిగా.
కానీ నాకు హోంవర్క్ అంటే అస్సలు నచ్చడు.
ఎందుకు?
నాకు యోగా అంటే ఒక రక్త పిశాచి.
ఏంటిది రక్త పిశాచి?
హోంవర్క్.
హోంవర్కా?
ఒక పెద్ద సైంటిస్ట్ రక్త పిశాచి.
ఏంటిది?
దయ్యం.
ఏంటిది?
ఈ హోంవర్క్. దీనికి నేను శిక్ష పెట్టే తీరాలి.
ఏం శిక్ష పెడతావు?
ఈ హోంవర్క్ అన్నిటినీ గుచ్చి గుచ్చి చంపేస్తా.
అరవకుండా. సరే, రాయి ఫస్ట్ అయితే.
ఇప్పుడు నేను అందుకే వీటిని ఇలా గుచ్చి గుచ్చి చంపేస్తున్నా.
టీచర్ కొడుతుంది కానీ రాయి హోంవర్క్, తప్పదు కానీ రాయి.
ఇప్పుడు మీకు నేను angry face, surprise face, sad face చూపిస్తున్నా.
యాంగ్రీ.
ఇది యాంగ్రీ ఫేస్, ఇది సర్ప్రైజ్ ఫేస్, ఇంకోటి ఇది సాడ్ ఫేస్.
ఆహా.
సాడ్ ఫేస్ ఇది. ఇది సాడ్ ఫేస్.
ఓకే.
తప్పురైనా తప్పు వచ్చినా మళ్ళీ రాపి, ఓకే?
సరే.
మిగతా కొన్ని మిగిలితే అవి రాసే నువ్వు.
నేను రాయనయ్యా, మీ టీచర్ కొడుతుంది.
రాసే ఏమవుతుంది? అప్పుడు నేను పడుకుంటా. మిగతా ఏమైనా మిగిలితే అవి రాసే, నేను పడుకున్నాక మళ్ళీ లేపడం కష్టంగా నాకు, మళ్ళీ లేచి మాట మాటకు చేయడం అది కష్టంగా, అందుకే.
నువ్వు మంచిగా రాసేసేయి. ఇప్పుడు తుడిపేస్తా, మళ్ళీ మంచిగా రాద్దు కానీ తప్పు రాసినాయి.
ఓకే.
మంచిగా రాసిన తప్పు రాపిస్తా అంటున్నావు ఏంది?
తప్పు రాసినవి మంచిగా రాపిస్తా అంటున్నా, అర్థం కదా నీకు? ఇదిగో అంత అంత లేదు, తప్పులు ఉన్నాయి ఆగు. అలా మూసేస్తే ఎట్లా ఎట్లా కుదురుతుంది? అలా మూసేస్తే మంచిగా రాయది. ఇది కూడా మంచిగా రాయి.
మంచిగా రాసిన మళ్ళీ మంచిగా రాపిస్తున్నావు.
అవును, మంచిగా రాయని మాత్రమే రాపిస్తున్నా. Okay, good boy. <laughs>